केरा के लेकर कर जोड़े हमें एक और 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 एक और

చిక మేము అందరూ చేయించుకోవాలి ఎక్కువ చేయించుకోవాలి అందరూ ఆ నెల ఒకసారి చేయించుకోవాలి తిప్పనపేట సబ్ సెంటర్ ఇనాగ్రేషన్ వచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రజాప్రతినిధులకి అధికారులకి ప్రజలకు అందరూ కూడా నమస్కారం మన ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మంది సంబంధించి మొత్తం జిల్లాలో మనకు ఫోర్టీన్ ఉన్నాయి సార్ కన్స్ట్రక్షన్లో సార్ అలా టెన్ సబ్ సెంటర్స్ జగిత్యాల కాన్స్ట్యూన్సీకి సంబంధించినవే ఉన్నాయి సార్ ఫోర్ ఆల్రెడీ మనకి ఫోర్త్ సబ్ సెంటర్ సార్ మళ్ళీ ఒకటి ఒకటి మనకు పర్ఫార్మెన్స్ కొలమానం ఏముంటుంది అంటే నేషనల్ క్వాలిటీ అసెస్మెంట్ అంటే ఒక సెంట్రల్ టీం వచ్చి మనకు సర్వే చేయడం జరుగుతుంది అంటే ఒక సుమారుగా ఐదు నుంచి ఆరు వందల క్వశ్చన్స్ ఉంటాయి అందులో ఏది పర్ఫార్మెన్స్ సంబంధించి ప్రోగ్రామ్స్ సంబంధించి కానీ స్టాఫ్ ప్యాటర్న్ సంబంధించి కానీ నీట్నెస్ కానీ నేషనల్ ప్రోగ్రామ్స్ కానీ ల్యాబ్ పర్ఫార్మెన్స్ కానీ తర్వాత డెలివరీ పర్ఫార్మెన్స్ టీవీ లెప్రసీ హెచ్ఐవి తర్వాత నాన్ కమ్యూనికేబుల్స్ బీపీ షుగర్ అన్ని ఇండికేటర్స్తో ఒక ఐదు ఆరు వందల క్వశ్చన్లు ఇస్తారు దానికి సంబంధించి పది సబ్ సెంటర్లు జిల్లాలో ఇప్పటివరకు క్వాలిఫై అయితే అందులో ఆరు సెంటర్స్ మన జగిత్యాలకు సంబంధించినాయని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది దానికి సంబంధించి ఏంటంటే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఫస్ట్ నుంచి కూడా ల్యాండ్ అలాట్ అయినప్పటి నుంచి కూడా చాలా విగరస్గా దీన్ని పర్సూ చేయడము తర్వాత స్టార్ట్ అయ్యేటట్టు చూడము కన్స్ట్రక్షన్ లెవెల్లో ప్రతి స్టెప్లో కూడా దీన్ని మానిటర్ చేయడం జరుగుతూ ఉంది వాళ్ళ ఆశయాలకు అనుగుణంగానే మేము కూడా పనిచేసి డెఫినెట్గా మా సెంటర్స్ అన్నిటి కూడా రికార్డ్ కీపింగ్ చేయడము తర్వాత టైం మెయింటైన్ చేయడం స్టాఫ్ది ఓపీ సరిగా చూడడము టెస్ట్ చేయడము సుమారుగా మనకి ఇక్కడ ఆమ్ సెంటర్స్లో కూడా సుమారుగా పదహారు పదహారు వేల టెస్ట్ అయినాయి సార్ డెంగ్యూ సార్ అందరు కృషితో సార్ మనకు ఒక నాలుగు కేసులు వచ్చినాయి సార్ డెంగ్యూలో ఈ సంవత్సరం సార్ అందులో సబ్ సెంటర్ కృషి బాగా ఉంది ఎందుకంటే సబ్ సెంటర్ సంబంధించిన స్టాఫే ఇది డీ డీమానిటరింగ్ చేయడం తర్వాత హౌస్ టు హౌస్ సర్వే చేయడము ఏ ట్రౌన్లో ఫీవర్ సర్వే ఎక్కడ జరగలేదు సార్ మన జిల్లాలకు సంబంధించిన ఆమ్ సెంటర్స్ జరిగింది సార్ ఎక్కడ కూడా ఈ స్టేట్ మొత్తం ఎక్కడా జరగలేదు సో ఫీవర్ సర్వే కూడా మన వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు హౌస్ టు హౌస్ కంటైనర్స్ ఎవాక్యువేట్ చేస్తున్నారు పంచాయతీరాజ్ మున్సిపల్ సిబ్బందితో కలిసి డ్రైనేజ్ క్లీన్ చేయించడం కానీ దోమలు లేకుండా చూడడం ఒకప్పుడు మీరు చూసేవాళ్ళు పదిహేనుల కిందట ఎక్కడ మనం బయట నిలబడితే సాయంత్రం ఇప్పుడు ఆరు గంటలకు మన చుట్టూ మొత్తం దోమలే ఉండేటి సో ఆ దోమల సంఖ్య అనేది చాలా తగ్గించడంలో ఆమ్ సెంటర్స్ కృషి ఉంది అధికారుల కృషి ఉంది మేము మన ఎమ్మెల్యే గారి మార్గదర్శకత్వంలో డెఫినెట్గా మేము సార్ ఇంకా మా సెంటర్స్ ఇంప్రూవ్ చేస్తాం సార్ ఏదైతే సీజేరియన్ సెక్షన్స్ ఏదైతే మీరు చెప్తా ఉంటారు సార్ రెగ్యులర్గా సీజేరియన్ సెక్షన్ సంబంధించి తగ్గించాలని సార్ వాటి గురించి కూడా మేము నార్మల్ డెలివరీస్ అవగాహన కూడా పెంచుతా ఉన్నాం సార్ అన్ని ప్రోగ్రామ్స్లో కూడా సార్ ఏ సబ్ సెంటర్ ఇది కూడా త్వరలో సార్ దీన్ని ఎన్పాస్కు పెట్టబోతున్నాం సార్ ఖచ్చితంగా ఇది కూడా క్వాలిఫై చేయించడానికి మేము ట్రై చేస్తాం సార్ మీ మీ సపోర్ట్తో సార్ ఇంకా కొన్ని ఏమన్నా మాకు ఏమైనా రిక్వైర్మెంట్ మిమ్మల్ని కలిసి మీకు చెప్తాం సార్ డెఫినెట్గా జగిత్యాల జిల్లా అనుసరి ఆమె సెంటర్ సంబంధించి జగిత్యాల కాన్సల్సెసి నెంబర్ వన్ చేయడానికి మా వంతు సహకారం అందిస్తాం సార్ థ్యాంక్ యూ మందిర్ ప్రారంభోత్సవ సందర్భంలో ఇప్పుడే జిల్లా డిప్యూటీ వైద్యాధికారి ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు చాలా వివరించి చెప్పడం జరిగింది జగిత్యాల నియోజకవర్గంలో జిల్లా కేంద్రంలో ఒక మెడికల్ కాలేజే కాదు పల్లె పల్లెన కూడా దవాఖాన్లు మరి పదిన్నర కానీ పద్నాలుగు తవ్వకాల్లో ఇవాళ ప్రోగ్రెస్ నుండి దాదాపు కంప్లీషన్కి వస్తూ ఉన్నాయి వాటికి అదనంగా కూడా నిధులు తీసుకురావడం జరిగింది ఇవన్నీ కూడా రాజకీయ నాయకులం స్వయంగానే డాక్టర్ని కావచ్చు కానీ మేము చేస్తే ప్రజలకు అధికారులకు మధ్యలో మేము ఉండేది ఓన్లీ కానీ సో అధికారులు కూడా మంచిగా పని చేసినప్పుడే ఇవాళ అన్నట్టు నేషనల్కు ఎన్క్వైర్స్కు ఇవన్నీ కూడా వస్తాయి గతంలో ధరూర్కి వచ్చిండే మోత కూడా వచ్చిండే సంతోషం అప్పుడు కూడా మనం పోయినాం డాక్టర్ గారిని సన్మానించిన మేడం అక్కడ ముస్లిం డాక్టర్ గారు ఉండి దామోదరణ తీసుకుని పోయి అంటే ప్రతి దాన్ని కూడా మనం సూక్ష్మంగా చూడాలి అయితే మనకి ఈ అవార్డులు రావాలంటే నాడు ప్రభుత్వం నుంచి మనకు కొత్త డబ్బు కూడా వస్తుంది ఎందుకసారి తిప్పనిపేటది కూడా నాడు దానికోసం తీసుకుపోతూ ఉంటుంది అటువంటి సందర్భంలో మన ప్రజాప్రతినిధులు కావచ్చు ఇక్కడ మా కార్యదర్శి కారోబారు వార్డు మెంబర్లు మాజీ ప్రజాప్రతినిధులు స్వచ్ఛంద సంస్థలు వివిధ కుల సంఘాల పెద్దలు ఈ సహకారం ఉండాలి అంటే ఏంది టైం మీద టీకా లాగించుకున్నాడు ఇంటి చుట్టూ శుభ్రంగా ఉంచుకున్నాడు ఇవన్నీ కూడా ఉంటే దాని మీద మనకు ఢిల్లీ దానిక రిపోర్ట్ పోయి మన దానికి లక్ష ఎనభై వేల రూపాయలు వస్తాయి లక్ష ఎనభై వేల రూపాయలు వస్తే మళ్ళీ దాంతో మంచిగా ఇక్కడ మనం అన్ని సవలత్తులు చేసుకోవచ్చు ఈ రకంగా మనం జైత్యాల చుట్టుపక్కల మీరు ఏదైతే అభిమానంతో నేను గెలిపించారు నేను డాక్టర్ కూడా అయినా అందరు నాయకుల సహకారం ఉంది అధికారుల సహకారంతో జిల్లాలో ఇరవై మండలాలు ఉంటాయి అది వస్తే మనకు ఐదు మండలాలు ఉంటే ఆరు మనకు వచ్చినాయి అవార్డులు ముందు ముందు కూడా మిగతా కొత్తగా పడ్డాలిటి కూడా అవార్డు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని ఇప్పుడే చెప్పారు దాంట్లో ఇప్పుడు తిప్పన్నపేట నుంచే మనకు మొదలు కావాలి దాంట్లో మీ అందరు సహకారం ఉండాలి ఇంతకుముందే చెప్పిన అక్కడ రోగాలు వచ్చినాక కాదు రాకుండా చూసుకోవాలి కొన్ని ఏమో అంటుకునేటివి ఉంటాయి అంటుకునేటివి ఉంటాయి అంటే పసిరికాయలు ఉంటాయి అట్లాంటివి ఇక ఎయిడ్స్ బీమార్ అసలు ఉంటాయి అవి అంటించుకుంటూ వస్తాయి కాబట్టి అంటించుకునే అంటు అంటువ్యాధులు రాకుండా టీకాలు తీసుకోవాలి దాని తగినట్టు మనం కొంచెం వానకాలంలో వేడి వేస్తారు నీళ్ళు పిలవాలని కొంచెం జాగ్రత్తగా ఉంచుకున్నాడు దోమలు రాకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ దోమతరలు కట్టుకుంటూ ఉంటే మన ఆరోగ్యం వచ్చి అందరూ అనుకుంటున్నారు మలేరియా అంటే అంత జ్వరం అనుకుంటారు మలేరియా జ్వరం వచ్చి మెదడు వచ్చి మూర్చోబోయి కొంచెం చనిపోయిన వాళ్ళు ఉంటారు చరిపోయిన మలేరియా బతుకుతే కళ్ళు పోయిన వాళ్ళు కూడా నా దగ్గరకి వచ్చేది టీబీ ఉంటుంది మంచిగా ఉచితంగా మందులు ఇస్తారు బలైన ఉంటే తినేందుకు కోడి పైసలు కూడా ఇస్తారు మనం బీమాని మీదికి తెచ్చుకుంటే అది బొక్కల దానిక పోతుంది మెదడు దానిక పోతుంది టీబీ అనగానే ఊపిరితిత్తుల ఊపిరితిత్తుడ కింది దానిక పోతుంది కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే షుగరు బీపీ ఉన్నవాళ్ళు ప్రత్యేకంగా వచ్చి నాన్ కమ్యూనికల్ డిసీజెస్ అంటర్ అంటే ఇంకోలా కంటుకోవాలి బీపీ షుగరు అసలు ఉంటే ఎంటర్ పరీక్ష చేయించుకోవాలి రకరకాల పరీక్షలు చేస్తున్నారు చేయించుకుంటే మన ఆరోగ్య తెలంగాణ ఉంటుంది ఆరోగ్య తిప్పనపేట ఉండాలి తిప్పనపేట సబ్ సెంటర్ కింద ఉన్న ఐదరపల్లె పెరకపల్లె గోపాలపల్లె పొరళ్ళ బాలపల్లి కూడా ఇక్కడికే వస్తుంది టీకాల కోసం అంటారు అన్నీ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినారు ఒక డాక్టర్గా మీ అందరికీ నేను పరిచయం కావచ్చు కానీ ఇవాళ ఒక నాయకునిగా నేను నన్ను ఆదరిస్తున్నందుకు మరి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నేను కలిసి పనిచేస్తున్న సందర్భంలో మొన్ననే మా మల్లరెడ్డి గారు అన్నారు నర్సిపూర్లో మా చెల్లె సరోజన సర్పంచ్ ఉన్నప్పుడు ఎన్ని చేసినా తెలియగలిగి నువ్వు రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నప్పటికెళ్ళి గాంధీ సిసి మంజూరు ఇప్పించినా అని చెప్పి అన్నాడు అంటే ఈ రకంగా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం ఇదే మాట మా రవీందర్ రెడ్డి నారాయణ కూడా అంతరాంగ విషయంలో కూడా అన్నారు తిప్పారపట్లూ కూడా ఇంతకుముందు గంగారు చెప్పిండు ముందు కూడా ముందు కూడా నియోజకవర్గం వరకు అంతా కూడా అభివృద్ధి పనిచేస్తున్నాం దైత్యాల పట్టణానికి అత్యంత దగ్గర ఉన్నది కాబట్టి మీకు తెలియాలి దైత్యాల మున్సిపాలిటీ వచ్చిన నిధులు రాష్ట్రంలో నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి నూట నలభై ఒక్క మున్సిపాలిటీల ఎవ్వలకు రాలే అత్యధిక నిధులు మనకే ఇచ్చిరని చెప్పి కూడా ఈ సందర్భంగా